मध्य वाले आर आर गायक तो मध्य जय పట్టణ ప్రజలు ప్రజాపాలన అంటే ఎంతో ప్రజాపాలన అంటే అతి పబ్లికే రాజకీయ నాయకులే ఇంటింటికి వచ్చి ప్రజలు చేసే పాలన మన ఇంటి పాలన లెక్క గౌరవించేలా కేటీ మన రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్న పరిపాలన ఇది ప్రజాపాలన నిన్నటి మొన్నటి రోజున చూస్తుంటే మొన్న నెల కింద సిరిసిల్లా పట్టణంలో అని చెప్పి ప్రవేశపెట్టిన వ్యక్తులకు మన ఈరో మన నాయకులు కాంగ్రెస్ నాయకులు ఇంటింటికి ఉచితంగానే ఇస్ ఇస్తున్నాం ఉచితంగానే పంపిస్తున్నాం అని మీడియా ద్వారా ఎన్నోసార్లు చెప్పడం జరిగింది ఇలా లబ్ధిదారులను అడుగుతుంటే వాళ్ళ బాధలు చూస్తుంటే ఇలా బోనాల కడ కానీ ఈడ కానీ సిరిసిల్ల పట్టణంలో కానీ చూస్తుంటే చెలించపోవడం జరిగింది ఎందుకంటే ఎంతమ్మా అని అంటే ఆరు వేల రూపాయలు చెప్పి బతిలాడితే నలభై ఐదు వందలకు వస్తున్న అంతకన్నా తక్కువ వస్తా ఇదేనా మీ ప్రజా కాంగ్రెస్ పాలన అంటే అనేది ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నా రెండోది ఏంటంటే ఈ రోజున సిరిసిల్ల పట్టణంలో గతంలో వెయ్యి పన్నెండు వందలు పదిహేను వందలకు కూర్చో ఇవాళ ఈ పజాపాలన నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలు చెప్పి పోస్తున్నారంటే ఇదేనా మీరు చేస్తున్న పజాపాలన అని చెప్పి నేను ఖచ్చితంగా ఈ సందర్భంగా మాట్లాడడం జరుగుతుంది మరి ఇది జిల్లా అధికారి కలెక్టర్ గారు మరి ఇది మీ దృష్టికి వస్తుందా లేదా మరి ముఖ్యంగా అసలు ఇక్కడ ఈ కింది పరిధిలో నడుస్తుందా మరి ఇంత వ్యవస్థ పదిహేను వందలు వెయ్యి రూపాయలున్న ఉచిక ఇలా నాలుగు వేల ఐదు వందలకు వెయ్యిందంటే దీనికి మీరు దృష్టి పెట్టి రానున్న రోజుల్లో ప్రజాపాలన అంటే గతంలో రెండు వేల మన వెయ్యి పన్నెండు వందల మధ్యలో జరిగిన ఉషికే ఇలా నలభై ఐదు వందలు ఆరు వేలకు చేరుతుందంటే ఇది ప్రజాపాలన అని చెప్పి ప్రజలు అర్ధగోలుగా బాధపడుతున్నారు కట్టుకునే పరిస్థితుల్లో లేరు మిల్లు మిగులు అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది ముఖ్యంగా ట్రాక్టర్ లబ్ధిదారులు మీరు పదిహేను రోజులకు ఒక రోజు రెండు ట్రిప్పులు ఇస్తే ఆ పదిహేను రోజులు కానీ నెలకు రెండు సార్లు మూడు సార్లు ఇస్తే ఆ వ్యక్తి ట్రాక్టర్ యజమానులు కానీ ఇటు డ్రైవర్లు కానీ వాళ్ళ సుత కనీసం పైన మా పాలక వర్గంలో కనీసం వారానికి నాలుగు సార్లు రెండు సార్లు మూడు సార్లు ఇచ్చిన దాన్ని ఇలా మీరు నెలకు రెండు సార్లు ఇస్తుంటే ఇలా ఆ కార్మికులు అనేటోళ్ళకి కానీ ఇటు డ్రైవర్ అనేటోళ్ళకి కానీ ఇటు ఓనర్లకు కానీ పూర్తిగా చాలీ చాలి జీతంతో ఇలా అడ్డగోలు రేట్లు పెరిగే అవస్థ ఏర్పడ్డది కాబట్టి వారానికి మూడు రోజులు ఖచ్చితంగా ఉషిక్ అనేది సిరిసిల్ల దాటకుండా ఇక్కడున్న కట్టుకున్న యజమానికి సస్తమైన ధరల్లో ఇప్పించే విధానంగా మీ కాంగ్రెస్ నాయకులు జిల్లా అధికారి కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి ఈ వ్యవస్థ నడిపించాలని చెప్పి ఈ సందర్భంగా పట్టణ కలకు మరి జిల్లా అధికారి కలెక్టర్ గారికి మా పార్టీ పక్షాన విన్నవించడం జరుగుతుంది రెండవది నిన్న మొన్న మేము మా కేటీఆర్ గౌరవ మాజీ మంత్రి వారిలో మనకు ప్రజా సమక్షంలో డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు తీయాలనే ఒక సమక్షంతో ఏ ఒక్క చిన్న వ్యక్తికి తావియకుండా మీడియా ద్వారా ఎంఆర్ఓ ద్వారా ఆర్డీఓ ద్వారా కమిషన్ ద్వారా ఇలా పంతొమ్మిది వందల ఇండ్లు సెలక్షన్ చేసుకోవడం జరిగింది ఆ పంతొమ్మిది వందల ఇండ్లలో ఎలక్షన్ రావడంతో ఒక నూట నాలుగిండ్లు ఆల్రెడీ కలెక్టర్ అందరు ప్రొసిడింగ్ సూ ఇవ్వడం జరిగింది సెలెక్షన్ చేయడం జరిగింది దాన్ని ఇవాళ వంద పెండింగ్ ఉన్నాయి నూట నాలుగు వాటికి ఇవ్వకుండా మిగతా కొంతమందిని అసలు ఏ బీసీక్లా సెలక్షన్ చేయడం జరిగింది అసలు మేం చేసింది ఎట్లా అంటే నిస్వార్థంగా ఖచ్చితంగా డ్రా తీసి కంప్యూటర్ ధర చేయడం జరిగింది మరి అక్కడ లబ్ధిదారులు కొంతమంది నూట రెండు మంది ఉండగా వాళ్ళకి ఇవ్వకుండా ఇక ఇతరులను పేర్లతోటి చెప్ చెప్పి కాంగ్రెస్ నాయకులు పేర్లు ఇచ్చినయే ఇలా రెండు వందల అరవై ఆరు మందికి ఇస్తున్నట్టు మాకు తెలిసింది మేము ఏమంటున్నాం అంటే ఆ రెండు వందల అరవై ఆరు మందికి మేము ఇవ్వద్దని మేము అంటలేము ఎందుకంటే ఇంకా లబ్ధిదారులు ఎనిమిది వందల మంది ఉన్నారు కాబట్టి ఆ రెండు వందల అరవై ఆరు మందికి ఇచ్చుకుంటూ గతంలో గత పాలక వర్గం కలెక్టర్ ఏ కలెక్టర్ అయినా ఒక కలెక్టరే ఆ కలెక్టర్ సెలెక్షన్ చేసినవి నూట నాలుగు ఉన్నాయి కాబట్టి ఆ నూట నాలుగు లబ్ధిదారులకు ఇచ్చుకుంటూ మళ్ళీ రెండు వందల అరవై ఇవ్వాలని చెప్పి ఆ బిఆర్ఎస్ పార్టీ పక్షాన మేము జిల్లా కలెక్టర్ గారికి విధానంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాలు చెప్పి అడ్డదారిలో అడ్డగోలు హామీలు ఇచ్చి ముఖ్యమంత్రి అయిన అబద్ధాల రేవంత్ రెడ్డి ఆయన ఇచ్చిన ఆయన హామీలన్నీ కూడా ప్రతి ఒక్కటే అబద్ధమే అని చెప్పేసి ఇలా అవుతూ ఉంది ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తూ ఉన్నారు నిరుపేదలకు అర్హులైన వాళ్ళకందరికీ సంతోషం భారత రాష్ట్ర సమితి పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అర్హులైన వాళ్ళు అందరికీ ఇవ్వాలి అంతేగాని ఇందిరమ్మ కమిటీ పేరు మీద కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రమే ఇవ్వడం అన్యాయం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు నిష్పక్షపాత విధానాలతో అర్హులైన వాళ్ళని గుర్తించి ఇలా డబుల్ బెడ్రూమ్లు నిర్మించి ఇవ్వడం జరిగింది చాలామంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్ నాయకులు వాళ్ళ కళ్ళుండే చూస్తలేరా మరి మెదడుండే ఆలోచన చేస్తలేరా ఇలా సిరిసిల్లాకు సంబంధించిన ఇండ్లు లేని నిరుపేదలకు మండపెల్లిలో దాదాపు రెండు వేల ఇండ్లు నిర్మించి ఇవ్వడం జరిగింది అట్లాగే ఇలా సిరిసిల్లను ఆనుకొని శాంతి ఒక రెండు వందల పైచెలుగు ఇల్లు నిర్మించడం జరిగింది అట్లాగే రగుడులో వందకు పైగా ఇల్లు నిర్మించి ఇవ్వడం జరిగింది పెద్దూరులో ఒక ఐదు వందల ఇల్లు నిర్మించి ఇవ్వడం జరిగింది అట్లాగే అన్ని మండల కేంద్రాల్లో ఎల్లారెడ్డిపేటలో నూట అరవై ఆరు అట్లాగే ఎల్లారెడ్డిపేట మండలంలోని ఐదు గ్రామాల్లో దాదాపు రెండు వందల ఇల్లు గంభీరాపేట మండల కేంద్రంలో ఒక రెండు వందల అరవై ఆరు ఇళ్ళు అట్లాగే గంభీరాపేట మండలంలోని ఎనిమిది గ్రామాల్లో దాదాపు రెండు వందల యాభై ఇండ్లు ముస్తాబాద్ మండల కేంద్రంలో నూట అరవై ఆరు ఇండ్లు మిగతా గ్రామాల్లో ఒక మోహినకుంటలోనే దాదాపు రెండు వందల ఇళ్ళు నిర్మించడం ముస్తాబాద్ మండలం అన్ని గ్రామాల్లో కలిసి ఒక వెయ్యి ఇల్లు నిర్మించడం తంగలపల్లి మండలంలో కూడా దాదాపు వెయ్యి నిర్మించినాం ఆనాడు రెండు వేల పద్నాలుగులో బిఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పేదవాడి కల రెండు పడకగదులు ఉండాలి అని చెప్పేసి ఆనాడు ఐదు లక్షల ఇళ్ళ ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు ఎంతో దాంతో ఇవాళ పేదవాడికి ఇల్లు నిర్మించడం జరిగింది బాగా బాగా మాటలు చెప్పిన రేవంత్ రెడ్డి మరి పదిహేను తర్వాత కూడా గదే ఐదు లక్షల రూపాయలతోని ఇలా పేదవాళ్ళు ఇల్లు కట్టుకోవాలని అంటే సాధ్యమవుద్దా మరి నువ్వు రేవంత్ రెడ్డి ఈ తమ్ముళ్ళు కొండరెడ్డి కావచ్చు రెడ్డి కావచ్చు ఇంకో ఆయన కావచ్చు ఇంకో ఆయన కావచ్చు మరి ఇలా ఈ పది లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలతోని ఇల్లు కట్టి చూపిస్తామని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా మళ్ళీ బాగా బాగా మాటలు చెప్పి ఇందిరమ్మ లబ్ధిదారులకు గృహ నిర్మాణదారులకు ఇస్క ఫ్రీగా పంపిస్తామని చెప్పిన మీరు ఈ ఇసుక దొరకాలంటే ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకునే వాళ్లకు గగనమైపోయింది అది పారిజాత పుష్పమైపోయింది ఇలా ఎల్లారెడ్డిపేట మండలంలో మండల కేంద్రంలో రెండు వేల ఐదు మూడు వేల నుంచి ఇంకా దూర ప్రాంత గ్రామాలైతే మూడు వేల ఐదు వందలు నాలుగు వేల వరకు తీసుకుంటా ఉన్నారు ప్రతి మండలంలో కూడా మినిమం మూడు వేలకు తక్కువ ఎక్కడ కూడా ఇసుక ట్రాక్టర్ ఇసుక లభించడం లేదు వాగుపక్కకున్న తంగల కూడా మూడు వేల ఐదు వందలు మూడు వేలు ఇంకా దూరం అయితే జిల్లాలు లాంటి గ్రామాలకు అయితే నాలుగు వేల రూపాయలు తీసుకుంటూ ఉన్నారు సిరిసిల్ల మానేరు నది ఒడ్డున ఉన్నది సిరిసిల్ల పట్టణం సిరిసిల్ల పట్టణంలో కూడా మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఐదు వందల వరకు కూడా ఇలా ఒక ట్రాక్టర్ ఇసుకకు ఇలా తీసుకుంటా ఉన్నారు మరి ఇందిరమ్మ ఇళ్లకు నువ్వు ఫ్రీగా ఇస్తానని చెప్పేసి మాటలు చెప్పినావు హామీ ఇచ్చినావు ఇలా ఒక్కొక్కరు ఇల్లు నిర్మించుకోవాలని అంటే ఈ లెక్కన నువ్వు పది ట్రాక్టర్లు లెక్క చెప్పినావు ప్రభుత్వ అధికారులు అంటే ఇరవై ఐదు క్యూబిక్ మీటర్లు కానీ వాస్తవంగా ఒక ఇల్లు పూర్తి కావాలనంటే పది నుంచి ఇరవై ఐదు ట్రాక్టర్లు మినిమం ఇసుక పడుతుంది మరి నువ్వు ఇరవై ట్రాక్టర్లు ఇరవై ఐదు ట్రాక్టర్లు ఇసుక పట్టేది ఉంటే నువ్వు ఇచ్చే ఐదు లక్షల నుంచి లక్ష రూపాయలు ఇసుకకే వెచ్చించాల్సి వస్తుంది ఇసుకకే ఒక లక్ష రూపాయలు వెచ్చించే పరిస్థితి ఇలా లబ్ధిదారులకు ఇలా పేదోళ్లకు ఇలా నెలకొని ఉన్నది మరి ఇలా తెల్లారితే ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఇసుక పేరిట ప్రతిరోజు ఆరోపణలు చేసిన ఇప్పుడు ఈ సొల్లు కబుర్ని చెప్పిన కాంగ్రెస్ నాయకుడు రోజు ఇసుక మీరే మీటింగ్ పెట్టి ఇక్కడ సప్పటి మాటలు పెట్టి సప్పటి మాటలు చెప్పి అదేంటి అబద్ధాలు చెప్పి అటగోలు ఆరోపణలు చేసిన మరి కాంగ్రెస్ నాయకులు ఇలా మీరు ఇందిరమ్మ పేరిట నిర్మించే లబ్ధిదారులకు మరి ఇసుక పేరు మీద మీరు టోకరా చేసే పరిస్థితి ఉంది ఇలా ఇసుక పేరు మీద వాళ్ళని నష్టం చేసే పరిస్థితి ఉన్నది బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇసుక మీరెవరు తయారు చేస్తలేరు ఇసుక అయ్యేలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి పొలంలోకి వెళ్ళి కొట్టుకొత్తలేదు ఆయన ఇంటికి వెళ్ళలేదు ప్రతి సంవత్సరం కూడా వర్షాకాలంలో ఎత్తు ప్రాంతాల నుంచి మట్టి కొట్టుకొచ్చి అది ఫిల్టర్ అయ్యి ఇసుకగా మారి రేవుళ్ళల్లో ఇలా నదులలో అట్లాగే ఇలా వాగుళ్లలో వలలో ఇసుక నిల్వలు మేటలు వేసి ఉంటాయి ప్రతి సంవత్సరం కూడా ఇండ్లు నిర్మించుకునే వాళ్ళకు కావచ్చు ఇతరత్ర ఇంద్రమ్మ ఇల్లే కాదు ఇలా ఇతరత్ర ప్రైవేట్ వ్యక్తులు కూడా అనేక నిర్మాణ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు వాళ్ళందరికీ కూడా ఇసుక అవసరమే మీరు ఇంద్రమ్మ ఇళ్ళకు ప్రేమి మిగతా వాటికన్నా కానీ ట్రాక్టర్ వాళ్ళను ఇబ్బంది పెడతా ఉన్నారు ఇండ్లు నిర్మాణం చేసుకునే వాళ్ళను ఇబ్బంది పెడతా ఉన్నారు అట్లాగే ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలు చేసే వాళ్ళకు కూడా ఇలా ఇసుక దొరకని పరిస్థితి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో నెలకొని ఉన్నది మరి బాగా బాగా ప్రగల్భాలు చెప్పిన ఇలా నియోజకవర్గ ఇన్ఛార్జ్ కావచ్చు ఇంకో నేతలు కావచ్చు మరి ఏడ ఏడ ఉన్నారో తెలియదు ఇలా ప్రజలకు అయ్యే ఇబ్బందిని మరి కళ్ళుండి చూస్తలేరా మరి మెదడుండి ఆలోచన చేస్తలేరా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా వెంటనే అన్ని రకాల నిర్మాణదారులకు ఇలా ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలు చేసే నిర్మాణదారులకు కావచ్చు ప్రైవేటు బిల్డింగ్లు కట్టుకున్నట్లకి కావచ్చు ఇందిరమ్మ గృహ లబ్ధిదారులకు కావచ్చు అందుబాటులో సౌకర్యవంతంగా ఉండే ధరలో ఇసుకను సప్లై చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లాగే ఇలా గ్రామీణ ప్రాంతంలో కావచ్చు పట్టణ ప్రాంతంలో కావచ్చు బీఆర్ఎస్ ప్రభుత్వం అనాటి పేదవాళ్ళు ఒక్క రూపాయి కూడా వాళ్ళ జేబు నుంచి పెట్టకుండా అన్ని రకాల నిర్మాణ ఖర్చులు పెట్టి రెండు పడక గదులు సౌకర్యవంతంగా నిర్మించి ఇలా పేదవాళ్ళకి ఇచ్చిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఇలా పేదవారికి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిన ఘనత కేసీఆర్ ప్రభుత్వం అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా ఇలా కేటీ రామారావు గారి నాయకత్వంలో ఇంతకుముందే చెప్పిన దాదాపు ఇలా నియోజకవర్గంలో ఎనిమిది నుంచి పదివేల ఇళ్ళు నిర్మించి దాదాపు ఇచ్చినం ఒక్క లబ్ధిదారు నుంచి కూడా ఒక రూపాయి నిర్మాణానికి వేయలేకుండా వేయాలి ఇచ్చినాం ఆనాడు మేము ఐదు లక్షల రూపాయలు డబుల్ బెడ్రూమ్కు ధర ఆనాడు ఇంజనీర్ ఇంజనీరింగ్ అధికారులు కావచ్చు లేకపోతే సాంకేతిక నిపుణులు కావచ్చు ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించాలంటే ఐదు అయితే అని రెండు వేల పద్నాలుగు పదిహేనులో చెప్తే ఇలా అదే రెండు లక్షల మన అదే పదేళ్ళ తర్వాత పదకొండేళ్ల తర్వాత ఇలా రెండు పరక గదిలా ఇంటికి అదే ఐదు లక్షల రూపాయలను మంజూరు చేస్తున్నావు నీదేం తెలివి అంటావు రేవంత్ రెడ్డి మరి ఆనాటి పదేళ్ల కింద ధరలేయ్యేలా ఉన్నాయా మరి పదేళ్ల కింద సిమెంట్ బస్తా ఎంత ఉంది పదేళ్ల కింద అయ్యేలా స్టీల్ ఎంత ఉంది పదేళ్ళ కింద అయ్యేలా కంకర కావచ్చు ఇయ్యేలా ఇతర సామాగ్రి ఇసుక కానీ ఏ ధరలో ఉన్నాయని చెప్పేసి తెలుసుకోమని చెప్తా ఉన్నా కనీస పరిజ్ఞానం లేని కాంగ్రెస్ నాయకులు అందరు ఇండ బ్రోకర్లు లెక్క ఇరుక్కుంటా ఇగో ఇసుక ఓపిస్తాం అని ఐదు వందలు ఇగో ఇసుక ఓపిస్తామని వెయ్యి రూపాయలు ఇలా ఇసుక ఓపిస్తామని రెండు వేలు వసూలు చేసుకుంటా ఇలా ఇసుక అంటేనే అదొక మన పార్టీ పరంగా మాది మాదొక జేబు సంస్థ అనే లెక్కన ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీకి చెందిన కొంతమంది గ్రామాల్లో కావచ్చు పట్టణంలో కావచ్చు చేస్తూ ఉన్నారు ట్రాక్టర్ వాళ్ళను ఇబ్బందులు చేస్తూ అధికారుల పేరు చెప్పి ఇసుకను సక్రమంగా ఎప్పటికప్పుడు అందివ్వకుండా వాళ్లకు అందుబాటులో ఉంచకుండా ఎలా ప్రభుత్వ అధికారులు ప్రభుత్వంలోని పెద్దలు మంత్రులు కావచ్చు ముఖ్యమంత్రి కావచ్చు కాంగ్రెస్ పెద్ద పెద్దగా నరికినరు ఏంటనంటే ప్రతి వాగు నుంచి ప్రతి నది నుంచి ఆ గ్రామంలోనే ఎంతమంది లబ్ధిదారులకైతే ఇంకా ఇండ్ల నిర్మాణం చేసుకుంటురో అక్కడ ఒక స్టాక్ పాయింట్ పెడతాం ప్రతి మండల కేంద్రంలో ఇసుకది ఎంతమంది అయితే ఉన్నారో అందుబాటులో తహసీల్దార్కు అందుబాటులో ఒక స్టాక్ పాయింట్ పెడతాం అని చెప్పేసి ప్రగల్భాలు పలికీరు నరికిర్రులు మరి గ్రామాల్లో ఇలా ఇసుక స్టాక్ పాయింట్లు కనిపిస్తలేవు ఇలా మండల కేంద్రంలో స్టాక్ పాయింట్లు కనిపిస్తారు మరి జిల్లా కేంద్రంలో స్టాక్ పాయింట్ కనిపిస్తాయి స్టాక్ పాయింట్లు ఎక్కడున్నాయంటే కాంగ్రెస్ పార్టీ నాయకుల జేబులలో ఆ ఓచర్ల రూపంలో కూపన్ల రూపంలో స్టాక్ పాయింట్లు ఉన్నాయి మరి వాళ్ళు ఎవరికి చెప్తే వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు పేరు మీద ఇసుక ఇచ్చేస్తున్నారు కాంగ్రెస్ నాయకుడు చెప్పిండా తను ఇల్లు కట్టుకో ఇసుక ఇసుకూపన్ ఇచ్చాయి కాంగ్రెస్ నాయకుడు చెప్పిండా ఆ అభివృద్ధి కార్యక్రమం చేయని చేయకమని ఇసుక ఫోపన్ ఇచ్చేసాయి ఇప్పుడు ఇలా ఈ ప్రభుత్వ యంత్రాంగం ఎందుకు ప్రభుత్వ అధికారులు ఎందుకు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లాగో ఆల్రెడీ ఈ నియోజకవర్గంలో అసలు మళ్ళీ నేను ఆయన పేరు తీదలుచుకోలేదు అనేక సార్లు ఓడిపోయిన నాయకుడు ప్రజల చేత చీత్కరింపబడి చీకొట్టిన నాయకుడు ఇలా స్టేజీల మీద ఇందిరమ్మ ఇళ్ళ ప్రొసీడింగ్లు ఇస్తూ ఉన్నాడు ఇలా స్టేజీల మీద ఇంకా ఇతర ఇతర అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన ఇస్తూ ఉన్నాడు సిగ్గుచేటు నన్ను అడిగితే వార్డు మెంబర్ కూడా ఓడిపోయినాక వార్డు మెంబర్ కూడా కనీసం వార్డు మెంబర్ కూడా చిన్న వార్డు మెంబర్ కూడా ఒకసారి ఓడిపోతే నేను మళ్ళీ ప్రజల మద్దతు పొంది నేను మళ్ళీ ప్రజల ఆశీస్సులు తీసుకొని నేను ప్రజల ఆశీస్సులతోటి మద్దతుతోటి గెలిచి మళ్ళీ ప్రజల ముందుకు వస్తా అని చెప్పేసి పోతాడు కానీ ఈ ఓడిపోయిన నాయకునిలాగా పదే పదే అనేక సార్లు ఓడింపబడ్డా కానీ ఈ వేదిక లెక్కి స్టేజ్ లెక్కి చేతిలోపించే మన అది అధికారిక కార్యక్రమంలో పాల్గొనే నాయకుడిని నేనైతే ఇదివరకు చూడలేదు రాజకీయ జీవితంలో చూడలేదు అటువంటి జ్ఞానం నేను మనిషిని కూడా చూడ అనుకుంటున్నా తస్మాత్ జాగ్రత్త అధికారులారా తప్పకుండా రీలు గిర్రడం తిరుగుతుంది రీళ్ళు గిర్రడం తిరుగుతుంది ప్రజల మద్దతుతోటి ప్రజల ఆశీస్సులతోటి తిరిగి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది ఇప్పుడు మీరు ఏదైతే తప్పుడు పనులు చేస్తూ ఉన్నారో అధికారులు ఇప్పుడు మీరు ఏదైతే తప్పుడు మాటలు విని ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారో ప్రజలను అయోమయాన్ని గురి చేస్తూ ఉన్నారో తప్పుడు విధానాలను నడుస్తూ ఉన్నారో వీటన్నిటికీ కూడా మూల్యం చెల్లించుకునే రోజు వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం ఒక్కటే డిమాండ్ చివరగా ఇసుక అందరికీ అందుబాటులో నిర్మాణదారులకు అందుబాటులో సౌకర్యవంతంగా ఉండేటట్టు రీచ్లు ఉండాలి స్టాక్ పాయింట్లు ఉండాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పచ్చన డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లాగే ఇంద్రమ్మ ఇళ్లను నిష్పాక్షికంగా పారదర్శకంగా అర్హులైన వాళ్ళందరినీ అర్హుల కిందనే జమ చేయాలి కానీ మూడు రంగుల జెండా కప్పుకుంటే లేకపోతే మూడు రన్లు కండువా కప్పుకున్న వాళ్ళకి ఇష్టం మిగ మిగతా అర్హులైనప్పటికీ కూడా వారికి ఇల్లు లేని వాళ్ళు అయినప్పటికీ కూడా మేము పట్టించుకోమంటే బరాబరి ఎన్నడం అన్నాడు ఈ ఇల్లు లేని నిరుపేదలు కూడా కాంగ్రెస్ వల్ల మడలు వంచి కాంగ్రెస్ వల్ల ఈబులు బలం కొట్టే చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం జై తెలంగాణ